ఒక పురాణ కథ ప్రకారం మాధవదాస్ అనే భక్తుడు భగవాన్ జగన్నాథుడిని ఎంతో భక్తితో ఆరాధించేవాడు. అతని భార్య చనిపోయిన తర్వాత తన జీవితం మొత్తాన్ని భగవంతుని సేవకే అంకితం చేశాడు. ఆయన భక్తిని చూసి భగవాన్ జగన్నాథుడు చాలాసార్లు ఆయనకు ప్రత్యక్ష దర్శనమిచ్చారు. ఒకసారి మాధవదాస్ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆయన శరీరం బలహీనంగా మారిపోయి ఎముకల మాదిరిగా కనిపించేది. ఆ సమయానికి భగవంతుడు స్వయంగా మాధవదాస్ కి సేవ చేయడం మొదలుపెట్టాడు. మాధవదాస్ కి జ్ఞానం వచ్చేసరికి ఆయన భగవంతుడిని ఇలా అడిగాడు, ప్రభు, మీరు ఈ జగత్తుకే అధిపతి. ఒక క్షణంలోనే నా వ్యాధిని మాయం చేయగలిగే శక్తి మీకు ఉంది. అలాంటప్పుడు మీరు నన్ను ఎందుకు సేవించాల్సి వచ్చింది అని. అప్పుడు భగవంతుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, మాధవదాస్, ఈ జన్మలో నీవు అనుభవించాల్సిన కొన్ని చిన్న చిన్న బాధలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. నీవు వాటిని అనుభవించకపోతే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. నేను అది జరగనివ్వను. అందుకే ఈ మిగిలిన 15 రోజుల బాధను నేనే అనుభవిస్తాను అని భగవంతుడు చెప్పాడు. అందుకే ప్రతి సంవత్సరం భగవాన్ జగన్నాథుడు 15 రోజులు అనారోగ్యంతో ఉంటారు.